పార్టీలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఆలేరు శాసనసభ్యులు బి లైలయ్య గారికి, మన ప్రియతమ నాయకులు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి మరియు పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు భువనగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా పార్టీలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఆలేరు శాసనసభ్యులు బి లైలయ్య గారికి, మన ప్రియతమ నాయకులు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి మరియు పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు భువనగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా.
ఒక్క సెకండ్ సార్,
ఈ తెలంగాణ ప్రజలకు ఒక గొప్ప వరంగా రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగా ఈ సంవత్సరం గత 10 ఏళ్లలో కొనటువంటి కొనుగోలును ఇలా ఈ తెలంగాణ ప్రజలకు ఒక గొప్ప వరంగా రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగా ఈ సంవత్సరం గత 10 ఏళ్లలో కొనటువంటి కొనుగోలును ఇలా.
గ్రామ సభలు పెట్టి కొత్త రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తామని చెప్తుంటే ఆ ప్రక్రియ మొదలైతే ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ఒక 2-3 ఏళ్ళ అంచెలంచెలుగా అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం అనే కార్యక్రమం చెప్పి గ్రామ సభల ద్వారా వార్డు సభల ద్వారా చేస్తుంటే మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆడ జలాల్పూర్లో మన మహిళలతోటి మాట్లాడుతుంటే 100 మంది మహిళలు సంతోషంగా ఉన్నారు. ఆడ మాట్లాడుతుంటే ఓ ఫోటో తీసి నవ్వుకుంటా మంచిగా ముచ్చట పెట్టే దాన్ని ఒక పేపర్ల ఫోటో పెట్టి రాస్తారు, మహిళలు ఎమ్మెల్యేలు నిల్వరిస్తుర్రంట, ఆడు ప్రశ్నిస్తుర్రంట. అంటే ఏమన్నా అంటే ఇక మీ సోషల్ మీడియా ద్వారానే పబ్బం గడుపుకుంటారా? మీకు ఇంటికి పంపిర్రు, మీరు సాదా కాదని ఇంటికి పంపిస్తే అసెంబ్లీ ఎన్నికలల్లా పార్లమెంట్లో డిపాజిట్లు కూడా ఇయ్యలే. ఈరోజు గొడవలు సృష్టించి పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు తప్పితే ఇంకోటి కాదు. ఆడ జలాల్పూర్లో అట్లా చేస్తారు. నిన్న అనంతరం దగ్గర ఇద్దరు లేరు, ఒకటి తాగున్నట్టుండు, ఒకడేమో నిజంగా అంటే చెప్తే అర్థమవుతలేదు మాట్లాడిందే, ఇద్దరు ఉన్నారు. అంటే మాట్లాడే క్రమంలో ఫోటో తీసి అడ్డగించిన ఎమ్మెల్యేని అడ్డగించిన అంటే ఇది ఏం చేయదలుచుకున్నారు వాళ్ళు? మీకు శాత కాకపోయా చేయకపోతే 10 ఏళ్ళు ఈరోజు చేసేటోనికి అడ్డం పడుతున్నారు. అంటే చేసేటోనికి ఒక ఉత్సాహం కలిగించాలి. ఇంకా ఎన్నికలైతే ఇప్పుడు లేవు కదా, ఇంకా 4 ఏళ్ళకి వస్తాయి. అప్పుడు ఊర్లలోకి వస్తే మాకు నిజంగా చేయకపోతే శాత కాకపోతే అప్పుడు అడ్డగించాడు, ఊర్లలోకి రానియకండి. మేము కూడా రాం భయ్, పని చేయకపోతే మేము రాను కూడా రాం, సీరియస్గా చెప్తున్నాం. ఈరోజు అంటే చిత్తశుద్ధి చేసే ప్రభుత్వం revanthreddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం, సహచర క్యాబినెట్ మంత్రులు మరి పర్ఫెక్ట్గా చేసే కార్యక్రమం జరుగుతుంటే, ఎమ్మెల్యేలను కష్టపడి చేస్తుంటే ఇది ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఎక్కడ ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయొద్దు. మొన్న ఇక్కడ వస్తారు రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తారు టీఆర్ఎస్ ఆఫీస్లో కంచెల రామకృష్ణ గారు. నిన్న కవిత వచ్చి ఆమె ఏదో మాట్లాడుతుంది.
ఈరోజు ఇవన్నీ తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజలందరూ గ్రహించాలి. మరి మంచి వాతావరణం ఉంది, మంచి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు.